రైతులకు జరుగుతున్న రుణమాఫీని చూసి ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు మతి భ్రమించిన మాటలు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బొంతల రాజేష్ కార్పొరేటర్ మహంకాళి స్వామితో కలిసి మాట్లాడుతూ నిరుద్యోగులను, రైతులను మోసం చేయడం మూలంగానే బీఆర్ఎస్ వాళ్లు ప్రతిపక్షంలో కూర్చున్నారన్న విషయాన్ని మాజీ ఎమ్మెల్యే గుర్తెరగాలని అన్నారు. పదవిని కోల్పోవడంతో మతితప్పిన మాటలు మాట్లాడుతూ మచ్చలేని నాయకునిపై అవినీతి ఆరోపణలు చేయడం మానుకోవాలని, మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క నాయకుడైనా అవినీతికి పాల్పడినట్లు నిరూపించాలని సవాలు చేశారు. మన ప్రాంతానికి చెందవలసిన సింగరేణి నిధులను ఇతర ప్రాంతాలకు తరలిస్తుంటే చాతకాని వాడిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే తమ నాయకుడు సింగరేణి నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుంటే దానికి అడ్డుపడ్డం సిగ్గుచేటని అన్నారు. చేతనైతే మళ్ళీ ప్రజల మన్ననలు పొందే పనులు చేయండి, కానీ అభివృద్ధిని ఆపాలని చూసి అభివృద్ధి నిరోధకులుగా మారవద్దని మాజీ ఎమ్మెల్యేకు కౌశిక హరి, తోట వేణులకు హితవు పలికారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తుంటే రైతు రుణమాఫీపై కూడా విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు.
మరి ఏదైతే రైతు రుణమాఫీ గురించి మాట్లాడే నైతిక హక్కు టీఆర్ఎస్ పార్టీ కానీ మాజీ ఎమ్మెల్యే కానీ లేదని చెప్పి స్పష్టం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. మరి ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మరి ఏదైతే వరంగల్లో మే 6న డిక్లరేషన్ సభలో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి మరి ఒక 1 మంత్ ముందే లక్ష లక్ష వేయడం జరిగింది. ఇంకేమైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే అవి పూర్తి స్థాయిలో సమీక్షించమని చెప్పి ఐఏఎస్ అధికారులకు, బ్యాంకర్లకు చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో దాన్ని ప్రక్షాళన చేసే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఏ ఒక్క రైతు కూడా బాధపడకుండా చేసే పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఎందుకు ప్రతి ఒక్కరు ఎన్ని నిధులు తీసుకొచ్చినావు నువ్వు నీ పీరియడ్లో? పేపర్ పరంగానే నీ నిధులు అయినాయి, మీ అందరికీ తెలుసు ఆ విషయం. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే, డైనమిక్ ఎమ్మెల్యే ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చిండు? పాపం 1500 కోట్ల రూపాయలు. మనకు ఏ సొమ్ము అవసరం లేదు, ఏ ఫండ్ అవసరం లేదు. కార్మికుల శ్రమ, వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చిన సొమ్ము మన సొమ్ము, మన చాలు 1500 కోట్ల రూపాయలు. నీకు చేతగాక గజ్వేల్కి పంపించుకున్నారు, సిరిసిల్ల పోయినాయి, సిద్దిపేటకు పోయినాయి. చూడు ఆ మూడు నియోజకవర్గాలు ఏ విధంగా ఉన్నాయో, నీ నియోజకవర్గం ఏమున్నది?
ఇదో కార్పొరేషన్ లెక్కున్నదా? ఇది ఒక పట్టణం లెక్క ఉందా? ఇది ఒక నిజవర్గం లెక్క ఉన్నదా? లేదని చెప్పి అది మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా జనగో గురించి మాట్లాడినావా? జనగో గురించి 7 రోజులు నిరాహార దీక్ష చేసినాం. ఓసీపీ వద్దని 7 రోజులు నిరాహార దీక్ష చేసినాం. 3 రోజులు రామగుండంలో జనకో కోసం చేసినాం. ఇప్పటికి మా ఎమ్మెల్యే ఆ జనకో కావాలి, రామగుండం భూనాశనం అయిపోతుంది, భూస్థాపితం అవుతుంది, ఖచ్చితంగా కావాలని చెప్పి చేస్తుండు మా ఎమ్మెల్యే. అధికారులు మా ఎస్సీఎం గారిని మీకు ఇట్లా మీ ప్రెస్ ద్వారా చెప్తున్నా, మీకు ఇట్లా దమ్ముంటే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు మీకు దమ్ముంటే ఏ ఒక్క అవినీతి ఆరోపణ చూపెట్టండి మా ఎమ్మెల్యే మీద, మా కార్యకర్తను చూపెట్టండి. మేము సవాల్ విసురుతున్నాం. మీరు మీకు దమ్ముంటే రేపే ప్రెస్ మీట్ పెట్టండి, ఇక్కడ ఈ అవినీతి జరుగుతుందని చెప్పి చెప్పండి. అవినీతి రహిత పాలన చేస్తుండు ఇక్కడ ఎమ్మెల్యే గారు.
మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అనే వ్యక్తి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మతి భ్రమించి మరచిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ వేస్తున్న సంక్షేమ పథకాలు చూసి పాపం ఆయనకు మతి భ్రమించినట్టున్నది. కేసీఆర్ అట ఏకకాలంలో రుణమాఫీ చేస్తే రైతులందరూ సంబరంగా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్న పేపర్లో రాసిండ్రు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒకసారి 20,000, ఒకసారి 25,000, ఒకసారి 50,000 అంటే రైతులు తీసుకున్న రుణం ఏదైతే ఉన్నదో ఈ కేసీఆర్ చేసిన దొంగ పనికి కేవలం వడ్డీ కింద వాళ్ళు ఇచ్చిన డబ్బులు సరిపోయినాయి. ఈరోజు ఎంతోమంది రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలైతే కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ ప్రకారం ఖచ్చితంగా రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ఈరోజు ఆగస్టు 15 తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి నెల రోజుల ముందే ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఈ టీఆర్ఎస్ నాయకులకు పిచ్చి లేచినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి 2 లక్షల రుణమాఫీ చేస్తే తప్ప మరొకసారి రైతుల దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏం పని లేక 2 లక్షలు ఒకటేసారి రుణమాఫీ చేసిర్రు, మీరు తీసుకోకుండా అన్న రైతులకు చెప్పండి. ఎందుకు చేస్తారు, వీళ్ళకేం పని లేక చేస్తున్నారు అని రైతులకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా 2 లక్షలు రుణమాఫీ ఇస్తా ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు. మేము ఏదైతే 5,000 10,000 20,000 ఇచ్చినామో టీఆర్ఎస్ వాళ్ళము, కాంగ్రెస్ వాళ్ళను కూడా అట్లనే ఇయ్యమని చెప్పి చెప్పమని చెప్పి చెప్పండి. మేమాట ఇచ్చిన వాగ్దానాలను తప్పుతాను అంట. 2018 ఎన్నికల్లో కేసీఆర్ రామగుండం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ నిరుద్యోగ భృతి ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉంటే అంతమంది కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రకటించాడు. 10 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని అధికారికంగా పాలించారు. నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదని ఒక్కసారని అడిగిన అనే చంద్రబాబు నువ్వు పోగుడు కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి సెల్ఫీలు దిగచ్చి ఇప్పుడే కేటీఆర్ని కలిసినా ఇప్పుడే కేసీఆర్ని కలిసినా కానీ ఒక్క రోజన్నా ఎందుకు నిరుద్యోగ భృతి ఇస్తలేవని అడిగినావా? అంటే అప్పుడు మతిగిట్ట భ్రమించిందా? మరి ఎందుకు అడగలేదు?
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, మల్లయ్య, మారెల్లి రాజిరెడ్డి, పెద్దెల్లి ప్రకాష్, నిజాముద్దీన్, నజీముద్దీన్, మీసాల సతీష్, సింహాచలం, అల్లి శంకర్, కీర్తి నాగరాజు, విజయబాబు, కనుకుంట్ల అశోక్, దశరథం, నల్లాల జ్యోతి, బైరి లావణ్య, డబ్బేట శోభరాణి, సంధ్య తదితరులు పాల్గొన్నారు.